నమస్తే, welcome to our channel. నేను రమ. ఈ రోజు మనతో ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష పండితులు, దత్తాత్రేయ గణపతి ఉపాసకులు మరియు అమ్మవారి సేవకులు బ్రహ్మశ్రీ muralidhar sharma గురుగారు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
మహాదేవ శ్రీమాత్రే నమః.
గురుగారు, ఈ రోజుల్లో ముఖ్యంగా అందరికీ ఉండే ప్రాబ్లము నరదిష్టి, ఇంట్లో నెగిటివ్ వైబ్రేషను, దిష్టి దోషాలు, శత్రువుల బాధలు. ప్రతి ఒక్కరికి ఎక్కడికి వెళ్ళొచ్చినా ఇంటికి వచ్చేసరికి మనకి నీరసంగా అదొక రకంగా ఉంటుంది. కొంచెం ఎదుగుతున్నామో, కష్టపడి సంపాదించుకుంటున్నామంటే చుట్టూ జనాలు, మిత్రులు కూడా శత్రువులు అయిపోతున్నారు.
ఖచ్చితంగా అది మాత్రం
వాళ్ళదేదో మనకి పెడుతున్నట్టు.
మిత్రుల దాకా ఎందుకమ్మా, బంధువులే.
బంధువులే. కరెక్ట్ మాట గురుగారు ఇది.
ఓహో, మన బంధువులే చాలు.
ఎన్ని ఫోన్లు వస్తున్నాయో మనకి. అలాగే వైఫ్ అండ్ హస్బెండ్స్ కూడా సరిగ్గా ఉండట్లేదు, గొడవలు గొడవలు, మధ్యలో వ్యక్తుల వల్ల కూడా గొడవలు వస్తుంటాయి. సంపాదించిన డబ్బులన్నా వృధా ఖర్చులు అయిపోతున్నాయి. అవసరమైనప్పుడు డబ్బులు చేతులు నిలబడట్లేదు, మంచి నీళ్ళగా ఖర్చు అయిపోతున్నాయి. ఏ రకంగానూ ప్రాణానికి సుఖం లేదు అనుకున్నప్పుడు ఒక మంచి పరిహారం చెప్పండి. ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ పోవాలి, ఒంట్లో నెగిటివ్ ఎనర్జీ పోవాలి, పట్టిందల్లా బంగారం అవ్వాలి, బాగా కలిసి రావాలి.
తప్పకుండా అమ్మా. ఇక్కడ ఇంట్లో అనేటువంటిది కానీ, మన శరీరంలో అనేటువంటిది కానీ, వీటితో పాటుగా వ్యాపారం
వ్యాపారం
చూసుకున్నట్టయితే తులారాశి వారికి లాస్ట్ రెండు వేల ఇరవై నాలుగు జనవరి ఫిబ్రవరి నుండి కూడా బిజినెస్లకు ఎవరైతే బిజినెస్లో ఉన్నారో బిజినెస్ రీత్యా చాలా డల్గా ఉంది. ఇంకా ఇప్పుడు చూసుకుంటే వృషభ రాశి, కర్కాటక రాశి, అదేవిధంగా కుంభరాశి, ప్రజెంట్ మకరము, మీనం, కొన్ని కొన్ని రాశుల వారి ధనస్సు అయితే అస్సలు బాగాలేదు లాస్ట్ రెండు వేల ఇరవై నాలుగులో కూడా. అంటే రా రిలేటెడ్తో ఉండేటువంటి షాపులు కానీ, బి రిలేటెడ్తో ఉండేటువంటి షాపులు కానీ, అదేవిధంగా చా రిలేటెడ్తో ఉండేటువంటి సి రిలేటెడ్ లైక్ ఇట్లాంటివి. సో బిజినెస్ సరిగ్గా లేక ఇబ్బంది పడేటువంటి పరిస్థితి. ఇక్కడ ఇదే సమయంలో నలుగురు యొక్క చూపు నలుగురు యొక్క చూపు పడడము కూడా మనకు కొంతమేర ఇబ్బందులు తెచ్చిపెడతాయి
చాలా వరకు గురుగారు.
సో ఇక్కడ ఎవరైతే అబ్బా బాగుంది నాకు అని అనుకునే సందర్భంలోనే అప్పటి నుండే మనం జాగ్రత్తలు తీసుకోవాలి.
ఎస్.
మన చార్ట్ చెక్ చేసుకోవడమా, ఏంటిది పరిస్థితి, ఏవైనా కొంచెం ఇబ్బందికరమైనటువంటి సంఘటనలు ఏమైనా వస్తున్నాయా, అదేవిధంగా ఏమైనా మరి కొంచెం ఈ నెగిటివ్ ఎనర్జీ తీసేయడానికి ఏమైనా కొంచెం బలంగా ఇంకేమైనా ట్రై చేద్దామా, ఇలాంటి సందర్భంలో కాల్స్ కూడా అన్నీ ఇవే.
అవే కాల్స్, అవే కాల్స్. ఏది మొదలుపెట్టినా అవ్వట్లేదు.
మంచిగా ఒక వెలుగు వెలిగిన ఒక వెలుగు వెలిగినటువంటి సందర్భంలో ఒక్కసారిగా డౌన్ఫాల్ అయిపోయామని కానీ, లేదా మనకు ఈ యొక్క ఎవరినో నమ్మినటువంటి వ్యక్తుల నుండి కూడా మోసపూరితమైనటువంటి వారు వర్క్లో మనతో అన్ని పనులు చేయించుకుంటారు. దాని తర్వాత అసలు నువ్వు వర్క్ చేయలేదనడం కానీ, లేదా నీపై ఏమైనా నిందలు వేయడం కానీ ఉంటుంది. విపరీతంగా మనం మనది అనుకొని పని చేసినటువంటి చోట కూడా మనకు పేరు ప్రఖ్యాతలు లేకుండా ఉండే పరిస్థితి.
పేరు ప్రఖ్యాతలు పక్కన పెడితే పైగా నిందలు వేసుకో.
అదే ఇంకా మనది అని అనుకొని చేసిన సందర్భాలలో ఈ నిందలు కూడా ఎట్లా అంటే నలుగురి మాటలు నమ్మడమో, లేదా మనము ఇప్పుడు పది మంది ఉన్నారు, పది మందిలో ఎనిమిది మంది నిద్రమోకాలు, ఇప్పుడు తొమ్మిది మంది వేసుకో, మనం ఒక్కలమే ఫుల్ ఎఫర్ట్ పెట్టి పని చేస్తూ ఉంటే ఈ తొమ్మిది మంది చూపు మనం విన్నే, ఈ తొమ్మిది మంది ఇట్లా నలుగురే పోయి చెప్తారు.
ఖచ్చితంగా
సో నలుగురు పోయి మన గురించి చెప్తే ఇద్దరు మాటలైనా వినాల్సి వస్తుంది, మన సార్ కానీ బాస్ కానీ.
ఖచ్చితంగా ఖచ్చితంగా.
సో మన అరే నేను మంచిగానే ఉన్నాను, నా పైన ఎందుకు అనే భావన ఇదొకటి. ఇక బంధువులు మంచి కార్ల పోయినా, మంచి బట్టలు వేసుకొని పోయినా, ఒక ఏమైనా అపార్ట్మెంట్ కొంటున్నా కొన్నాను మీరు అందరు రావాలన్నా, ఏదన్నా అద్భుతమైన ఫంక్షన్ చేసినా బాధనే ఉన్నది వాళ్ళు రేపు.
అన్నీ బాధే.
కనుక అన్నింటికీ సంబంధించి ఇప్పటి వరకు ఈ యొక్క యూట్యూబ్ చరిత్రలోనే నేను చెప్తున్నా, నేను ఇప్పుడు ఇచ్చేటువంటి ఈ యొక్క ప్రోడక్టు ఎంత అద్భుతము అంటే అంతటి అద్భుతం ఇది. ఏదంటే ఇప్పుడు మనము చూస్తూ ఉంటాం, కొంతమేర చెడు ఎనర్జీ కానీ నెగిటివ్ ఎనర్జీ కానీ ఉన్నట్టయితే కొంత ధూపం వేసుకోండి. మరీ ధూపం కూడా కెమికల్ ఇవాళ రేపు చాలా మట్టుకు న్యాచురల్గా లేదు.
లేదు,
మార్కెట్లో దొరికేదంతా కూడా హండ్రెడ్ పర్సెంట్ కెమికలే.
కెమికల్.
విపరీతమైన పొగ, ఇలా కావాల్సింది పొగ, పొగ కాదు కావాల్సింది, దాని నుండి వచ్చే అటువంటి స్మెల్ కావాలి, మనకు ఒక అద్భుతమైనటువంటి రిజల్ట్ ఇవ్వాలి.
అవును
ఏదో పొగ వేస్తే సరిపోదు కదా, అవునా కాదా?
అవును
సో ఇప్పుడు మనం చేసేదే నెగిటివ్ నుండి పాజిటివ్ కావాలి అని చెప్పి, ఓకే. కొన్ని కొన్ని సందర్భాలలో ఈ యొక్క డూప్లికేట్ అంటే ఫలితం లేనటువంటి ధూపాన్ని వేసిన ఇంకా డబల్ ఎనర్జీ మైనసే అవుతుంది అక్కడ వాస్తవానికి.
అవును. పైగా హెల్త్ రిలేటెడ్ కూడా ఇష్యూస్ వస్తాయి.
సో ఏదో ధూపం వేయగానే అయిపోదు. కనుక ఇప్పుడు మనం ఇచ్చేటువంటి చాలా అంటే న్యాచురల్గా చెట్ల మూలిక ద్వారా ఒక రెండు ఆకులు ఉంటవి. ఆ పేర్లు నేను చెప్పకూడదు, నేను చెప్పను. ఆ రెండు ఆకులను కూడా ఎండబెట్టి పొడి చేసి అద్భుతమైనటువంటి ఈ యొక్క ప్రొడక్టు ఇది. ఎవరైతే దీని వాసన మీకు అప్పటి నుండి వాసన వస్తుంది కదా, దీని వాసననే మనకు వశీకరణ వేసేస్తుంది మనల్ని.
అవును,
దీని వాసన ఏదైతే ఉందో ఇది ఒక వశీకరణ, విపరీతమైనటువంటి జనాలు తండోపతండాలుగా వచ్చుడే. ఇప్పుడు మీది ఒక షాప్ ఉంది అనుకుందాం, షాప్ ఉంది అనుకుందాం.
ఆకర్షణ శక్తి
ఈ యొక్క షాప్లో ఈ ధూపం వేస్తే ఇక జనాల వర్షమే, వేరేది లేదు ఇక విషయం. కనుక ఇది ఇది ఒరిజినల్. ఇది నేను చెప్పేది ఎందుకు అంటే ఇది ఒక్క మన దగ్గర దొరుకుతుంది, ఎక్కడా దొరకదు.
మన ఓన్ ప్రోడక్ట్ గురుగారు
అంతే. ఓన్ అంటే ఓన్గా మనం దీన్ని క్రియేట్ చేసి అండ్ జపం చేసి దీనికి వశీకరణ జపం చేసేసి దీన్ని ఇవ్వడం జరుగుతూ ఉన్నది.
తయారు చేయించు. ఓ
సో కనుక వ్యాపారం కానీ,
వ్యాపారం బాగా కలిసి రావాలి, డల్గా ఉందనుకున్న వాళ్ళకి, డబ్బులు రావట్లేదు అనుకున్న వాళ్ళకి కానీ.
ఇంట్లో money రిలేటెడ్, ఇంట్లో money రిలేటెడ్ కానీ, భార్యాభర్తలకు సంబంధించి కానీ, అత్తాకోడలకు సంబంధించింది కానీ, లేదా మా మాట అక్కడ సాగాలి, మా మాట వినాలి, నాకు ఒక బలం క్రియేట్ కావాలి అంటే ఎవరైతే ఉన్నారో వారు బొగ్గుల మీదనే వేయాలి. ఇది ఇది ముందే చెప్తున్నా. ఏదో దూది స్టిక్స్ ఉన్నాయి ధూపంలో వేసేస్తాను అంటే అది సెకండరీ విషయము. న్యాచురల్గా బొగ్గులు లేదా మనకు కొబ్బరి పీచు, కొబ్బరి పీచునైనా కూడా తీసి చక్కగా కూడా కొబ్బరికాయ కొట్టిన తర్వాత పీచును తీసి మంచిగా దగ్గరికి వేసి అది కొంచెం కాలిన తర్వాత దానిపై కాస్త వేసిన విపరీతమైనటువంటి పొగ వస్తుంది. ఆ పొగలో అద్భుతమైనటువంటి స్మెల్ వస్తుంది. అంటే కొబ్బరి పీచు అనేది సెకండ్ ఆప్షను, ఈ బయట దొరికేటువంటి మన ధూప్ స్టిక్స్ అనేటువంటిది థర్డ్ ఆప్షన్. ఫస్ట్గా నేను ఇచ్చేది బొగ్గులు, ఐరన్ చేసే బొగ్గులు తెచ్చుకోండి.
బుక్
ఒక రెండు కర్పూరం బిళ్ళలు కాస్త నెయ్యి వేసి అంటుపెట్టినా అది వేడెక్కుతుంది.
అవును
ఒక ఐదు నిమిషాలు విడిచిపెట్టండి, అది మంచి వేడెక్కుతుంది. ఎందుకంటే ఏది ఎట్లా చేస్తే దాని పవర్ అట్లుంటుంది.
అవును
స్మెల్ కూడా ఇప్పుడు కొబ్బరి పీచు మీద వేస్తే దీని స్మెల్ తెలియదు, ఎక్కడంటే వెరైటీగా వస్తుంది. కొబ్బరి పీచుకు దీనికి డబల్ పొగ ఇంకే బాగా వస్తుంది. అదేవిధంగా ఈ యొక్క బొగ్గుల మీద వేస్తే ఎక్సలెంట్ ఉంటుంది, మంచి రిజల్ట్ ఉంటుంది. ఈ స్మెల్ ఉదయం వేస్తే సాయంత్రం దాకా ఉంటుంది ఇంట్లో మ్యాక్సిమం. సాయంత్రం వేస్తే నైట్ వేస్తే మళ్ళీ తెల్లని దాకా ఉంటుంది మ్యాక్సిమం. అంటే ఇంట్లో ఉండే వారికి తెలియదు, బయట నుంచి ఎవరైనా వస్తారు కదా, వారికి అర్థమైపోతుంది. సో వారి యొక్క కన్ను చూపు కానీ, వారి యొక్క చెడు ప్రభావం కానీ, వారికి సంబంధించినటువంటి ఏది ఉన్నా కూడా మనకు దీన్ని ఈ యొక్క స్మెల్ ద్వారా వెళ్ళిపోతుంది. సో ఎలాంటి దృష్టి దోషాలు కానీ, ఎలాంటి నరఘోష నరపీడ సంబంధించినటువంటి వాటి నుండి హండ్రెడ్ పర్సెంట్ దూరంగా చేస్తుంది ఇది ఖచ్చితంగా.
బిజినెస్ కూడా సూపర్గా కలిసి వస్తుంది, ముఖ్యంగా వ్యాపారస్తులకి.
ఇక బిజినెస్ అంటే ఇక చెప్పలేను ఇక నేను. బిజినెస్ అంటే తండోప తండాలుగా జనాలు వస్తారు అని చెప్తున్నా. ఇక ఈ వర్డ్స్ను రాసి పెట్టుకోండి, హండ్రెడ్కు టూ హండ్రెడ్ పర్సెంట్ ఖచ్చితంగా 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 అంతే.
అంత పవర్ఫుల్ అయితే డైలీ వేసుకోవచ్చా గురుగారు?
ఉదయము సాయంత్రం వేయాలి. ఒక ట్వంటీ వన్ డేస్లో వీరికి అర్థమైపోతుంది.
రిజల్ట్ వచ్చేస్తుంది
ట్వంటీ వన్ డేస్లో వీరికి అర్థమైపోతుంది ఖచ్చితంగా.
ఖచ్చితంగా. ఇవాళ రేపు ఇలాంటి పరిహారం ఉండాలి. ఎక్కడ చూసినా నెగిటివ్ ఎనర్జీ, దిష్టి, ఏడుపులు ఇవే ఉన్నవి.
అంతే అంతే.
ప్రతి ఇంట్లో, ప్రతి వ్యాపార స్థలంలో ఖచ్చితంగా అవసరమే, ఎక్కడైనా వేసుకోవచ్చు.
ఎక్కడైనా వేసుకోవచ్చును ఉదయము సాయంత్రం. ఒకవేళ ఉదయం సాయంత్రం వీలు కాలేదు అనుకుంటే ఉదయం వేయండి, లేదా సాయంత్రము అయినా వేయండి. విన్నరా?
అవును గురుగారు, చాలా న్యాచురల్గా ఉంది.
న్యాచురల్ అది, ఏ కెమికల్ లేదు, ఏది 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 లేదు, వట్టి న్యాచురల్గా
స్మెల్ కూడా చాలా బాగుంది. చూడటానికి మామూలుగా మట్టిలా ఉంది, న్యాచురల్ది కాబట్టి.
న్యాచురల్గా చేసింది అది.
అవును
విన్నరా? లేదు అనుకుంటే మార్కెట్లో వంద ఉన్నాయి ప్రొడక్ట్స్, కానీ రిజల్ట్ రావాలి కదా.
అవును, నిజంగా మంచి ప్రోడక్ట్ తయారు చేశారు గురుగారు మీరే స్వయంగా.
అవును
ఖచ్చితంగా ప్రతి ఇంట్లో ప్రతి మనిషికి అవసరం ఇప్పుడు.
అవును, అందరూ తీసుకొని మంచిగా ఉదయము సాయంకాలము, లేదా ఉదయం ఒకసారి సాయంకాలం ఒకసారి, నైట్ ఎనిమిదిన్నర నుంచి తొమ్మిదిన్నరకు వేయాలి నైటు. ఉదయము సుమారుగా ఐదున్నర నుంచి ఆరున్నర లోపు. ఎట్లా ఉంది వాసన? బాగాలేదా?
చాలా బాగుంది, చాలా బాగుంది స్మెల్.
ఎక్సలెంట్ ఉంటుంది నిజంగా, నిజంగా బాగుంటుంది. ఇంకా
ఇట్లానే చాలా బాగుంది, ఇంక వేస్తే ఎట్లా ఉంటుందో స్మెల్.
చాలా చాలాసేపు ఉంటుంది ఇంట్లో ఆ స్మెల్. ఇప్పుడు ఒక పర్ఫ్యూమ్ మనం కొట్టుకుంటే పర్ఫ్యూమ్ మనం కొట్టుకున్నట్టయితే కొన్ని కొన్ని ఒక ట్వెల్వ్ అవర్స్ దాకా ఉంటుంది.
చాలా ఆర్గానిక్గా ఉంది.
సో ఇది కూడా అంతే,
మన అన్ని విషయాల్లో వెనక్కి వెళ్ళిపోతున్నాం ఆర్గానిక్గా. ఖచ్చితంగా ఇది కూడా మార్పు కావాలి మనకి.
అవును, ఒరిజినల్ న్యాచురల్ అంతే.
అవును, మంచి పరిహారం గురుగారు, నిజంగా ప్రతి ఒక్కరికి అవసరము. ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ ఆర్డర్ చేసుకోండి ఇది. నమస్తే గురుగారు.
మహాదేవ్.